Nellore జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామానికి చెందిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య చాలా దారుణమైందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని రోడ్లు భవనాల అతిథి గృహంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సాయం కింద చెక్కులు అందజేసే కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన కలెక్టర్తో కలిసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు భార్య సుజాతకు ఐదు లక్షలు, కుమార్తెలు లహనీశ్రీ, తన్వీశ్రీలకు ఐదు లక్షలు వంతున, అలాగే తిరుమల శెట్టి భార్గవ నాయుడికి మూడు లక్షలు, తిరుమల శెట్టి పవన్ కుమార్కు ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్మీనాయుడు హత్య ఉదంతంపై తక్షణమే స్పందించి హోంశాఖ మంత్రి అనిత, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రీనివాసరావులతో కమిటీ వేయడం జరిగిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ అక్టోబర్ రెండో తారీఖున జరిగిన హత్యాఘటన ఒక విషాదమని ఆవేదన వ్యక్తం చేశారు. బాధితురాలు సుజాత మాట్లాడుతూ ఇది కేవలం వ్యక్తిగత కక్షలతో జరిగిందని, రాజకీయ అంశాలు ఏమీ లేవని ఆమె తెలిపారు. హత్య జరిగిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా స్పందించి తగు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. నేరస్తులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ రెవెన్యూ అధికారి Vijay Kumar, R D O Anusha, lead district manager M Shekhar తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలిసిందే, కందుకూరులో గుడ్లూరు మండలంలో దారకంపాడు విలేజ్ లో జరిగిన ఘటన. హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని యాక్చువల్ గా చంపటం అది చాలా దారుణంగా జరిగింది. అంతేకాకుండా వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్ గా వాళ్ళిద్దరు బ్రదర్ని కూడా చంపాలని ప్రయత్నిస్తే వాళ్ళు తప్పించుకున్నారు. అయినా వాళ్ళిద్దరు కూడా యాక్చువల్ గా ఒకరికైతే వెన్నుపూస బాగా డ్యామేజ్ అయింది, దానికి సర్జరీ చేశారు. అయితే ఇటువంటి వాళ్ళిద్దరు ఫ్రెండ్సే అయినప్పటికీ చిన్న లావాదేవీలతో వచ్చిన ఘర్షణ ఇలా జరిగింది. నిజంగా ఇటువంటి ఇది కరెక్ట్ కాదు, ఇది హత్య. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇవ్వటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకుని అతను అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద ఎవరైతే చనిపోయారో వారు చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క వైఫ్ సుజాత, ఆమె ఇద్దరు పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, రెండు సంవత్సరాల పాప. ముఖ్యమంత్రి గారు స్పందించి కమిటీ వేశారు. అటు హోమ్ మినిస్టర్ గారితోను నాతోను మరియు శ్రీనివాస్ అని జనసేన నుంచి, అదేవిధంగా బీజేపీ నుంచి చేసి పోయి డిస్కస్ చేయడం జరిగింది. దాని మీద నిన్న మళ్ళా కమిటీని పిలిచి ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేసి సుజాతకి వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదని నిన్న యాక్చువల్ గా సుజాతకి ఒక ఐదు లక్షల రూపాయలు, తర్వాత వాళ్ళ పిల్లల ఎదురుకి ఒక్కొక్కరికి ఐదు ఐదు లక్షల డిపాజిట్ చేయమన్నారు. అదేవిధంగా ఎవరైతే బెడ్ మీద యాక్చువల్ గా ఈ రోజు సర్జరీ చేయించుకుని అంటే వెన్నుపూస దెబ్బతిందో వారికి యాక్చువల్ గా ఐదు లక్షలు, అదేవిధంగా భార్గవ్ అనే ఇంకొక బ్రదర్ కి ఒక మూడు లక్షలు యాక్చువల్ గా శాంక్షన్ చేశారు. ఇది కాకుండా సుజాత వాళ్ళ పిల్లల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని సుజాతకి రెండు ఎకరాలు, వాళ్ళిద్దరు పిల్లలకి రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇవ్వమని కలెక్టర్ గారికి ఆల్రెడీ ఆదేశించారు. అదేవిధంగా ఎవరైతే వెన్నుపూస డ్యామేజ్ అయ్యి దెబ్బతిన్నారో వారికి ఐదు లక్షలతోటే ఒక నాలుగు ఎకరాలు ఇచ్చే విధంగా ఈ విధంగా యాక్చువల్ గా వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే fast track court, fast track court వేసి వీలైనంత తొందరలో ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన హరిచంద్ర ప్రసాద్ అతని అతనికి సపోర్ట్ చేసిన అందరినీ శిక్షించాలని ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కి ఆదేశాలు ఇవ్వటం, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఇటువంటి జరిగినా జరగకుండా చూడాలి, జరిగినా వెంటనే యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకునే దానికి ముఖ్యమంత్రి గారు చేసిన సహాయానికి యాక్చువల్ గా వారి కుటుంబం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ నెల రెండవ తారీఖున గుడ్లూరు మండలం దారకనపాడులో విషాద సంఘటన జరిగింది, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వాళ్ళిద్దరూ కూడా బాగానే ఫ్రెండ్స్ గా ఉండి తర్వాత వ్యక్తిగత కక్షలు పెంచుకొని దారుణంగా కారుతో యాక్సిడెంట్ చేసి చంపడం, అది సజ్జ సమాజం తలదించుకునే విధంగా ఈ సంఘటన జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక పెద్ద మనసుతో ఈ జరిగిన దుర్ఘటనకి హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి, అలాగే మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారిని, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారిని ఒక కమిటీ లాగా ఫామ్ చేసి జరిగిన దుర్ఘటన మీద ఒక నివేదికని సమర్పించి ప్రభుత్వానికి, దానిలో భాగంగా నిన్న ముఖ్యమంత్రి గారు అందరితో కూడా డిస్కషన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని ఏ విధంగా ఆదుకోవాలనే దానిలో భాగంగా ఏవైతే సుజాత ఆ పాపకి, అలాగే వాళ్ళిద్దరు పాపలకు కూడా ఐదు లక్షలు ఐదు లక్షల చొప్పున నగదు, అలాగే ముగ్గురికి కూడా ఒక్కొక్కరికి రెండు ఎకరాలు, అంటే ముగ్గురికి ఆరు ఎకరాలు, అలాగే వాళ్ళ చనిపోయిన లక్ష్మీనాయుడు సోదరుడు ఎవరైతే ఉన్నాడో పవన్ నాయుడు, అతను కూడా వెన్నుపూస ఇబ్బందిగా ఉంది, మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఆ యువకుడిని కూడా ఆదుకోవాలని చెప్పి ఆ యువకుడికి కూడా నాలుగు ఎకరాల పొలం, అలాగే five lakhs amount, hospital expenditure కూడా ఇవ్వడం జరిగింది.
హరి హరిచంద్ర Prasad.
ఆ సంఘటనలో మరలా ఇంకొక యువకుడు కూడా భార్గవ నాయుడు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ యువకుడికి కూడా మూడు లక్షల నగదు, అలాగే హాస్పిటల్ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన హరిచంద్ర ప్రసాద్ను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి త్వరితగతిలో ఆ కేసుని క్లియర్ చేసేసి శిక్ష పడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ నిర్ణయం తీసుకోవడం, సమాజంలో ఇటువంటి ఆలోచన ఉన్న యువకులు సమాజంలో ఇటువంటి చెడు ఆలోచనలతో ప్రయాణం చేసే వాళ్ళని కూడా ఇది ఒక సీరియస్గా తీసుకొని ఈ సంఘటన చూసిన తర్వాత అయినా కూడా తర్వాత ఇటువంటి ఆలోచన కూడా ఎవరికి రాకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఇటువంటి ఆలోచనలు సమాజంలో ఎవరికైనా ఉన్నా కూడా మానుకోవాలి. సమాజంలో అందరం కూడా సోదరభావంతో ఉంటేనే సమాజానికి మంచి జరుగుద్ది. కానీ ఇటువంటి ఆలోచనలతో ఒక ఫ్యామిలీ ఈరోజు చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాల పాప, ఒక వన్ ఇయర్ పాప, ఆ అమ్మాయికి కూడా చిన్న వయసు ఉంది. ఇటువంటి సంఘటనలు చేసి ఆ ఫ్యామిలీ ఈరోజు పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. సరే, ఏదైనా జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేం, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం వాళ్ళ కుటుంబం తరపున, అలాగే మా నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నేను తిరుమల శెట్టి సుజాత లక్ష్మీనాయుడు భార్యని. కందుకూరు నియోజకవర్గం దారకంపాడులో లక్ష్మీనాయుడు హత్య ఘటన మీకు అందరికీ తెలిసింది. దీనిపై ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు బాగా స్పందించారు. అలాగే నారాయణ సార్ కానీ, ఎమ్మెల్యే సార్ కానీ, అనితా మేడం కానీ అందరూ బాగా స్పందించారండి.
నేను కోరుకుంది ఒక్కటే, వాళ్ళందరినీ నాకు న్యాయం జరగాలి, అతనికి శిక్ష గట్టిగా పడాలి, నా బిడ్డలకి ఆదరువు, నన్ను రక్షణ కల్పించాలని కోరుకున్నాను. దీనిపై ఎమ్మడే ఈ మూడు రోజుల్లో స్పందిస్తారని నేను అనుకోలేదండి. చట్టరీత్యా అన్నీ నాకు అన్నీ బాగా చేస్తున్నారు సార్ వాళ్ళంతా, సీఎం సార్ కానీ అన్నీ బాగా చేశారండి. లేదండి, ఇది పర్సనల్ ఇష్యూ. ఫస్ట్ మాకు పర్సనల్ ఇష్యూ ఇది, దాని మీద వాళ్ళకి గొడవ అయింది. ఇది కులాలమని రాజకీయమని అనేది తర్వాత వచ్చింది ఇదంతా. దీనిపైన మేము గుడ్లూరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మా ట్రక్ మీద. సార్ కూడా, ఎస్ఐ సార్ కూడా ఇది నేను ఎంక్వైరీ చేసుకున్నంత వరకు అది లక్ష్మీనాయుడు ట్రక్ అని చెప్పి చెప్పారు. అక్కడ కూడా మాకు కొంచెం సపోర్ట్ వచ్చిందంటే, ఎందుకంటే న్యాయం మా పక్క ఉంది కాబట్టి సపోర్ట్ వచ్చిందండి అక్కడ కూడా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.